జై భారత్. కాశ్మీర్లో నువ్వు చచ్చిపోయినావు, నీ భార్య ఏడుస్తున్నది, మీ బావ చచ్చిపోయిండు, మీ అక్క ఏడుస్తుంది, నిన్ను కన్నా నీ తండ్రి చచ్చిపోయిండు, మీ అమ్మ ఏడుస్తుంది. ఆడ అడగలేదు, నువ్వు ఎస్టీవా, నువ్వు బీసీవా, నువ్వు అగ్రవర్ణానివా, నువ్వు అంబేద్కర్ సంఘమా, నువ్వు బీసీ సంఘమా అని అడగలేదు. హిందువు అయితే చెక్కేసి, హిందువు అయితే చెక్కేసి చెడ్డిప్పి చంపారు. అర్థమవుతుందా? ఏడున్నాము మనం? అర్థం కావాలి. ఇక్కడ కొట్క సస్తున్నాం కదా కులాల పేరు మీద. మేము రెడ్డిలం, మేము మున్నూరు కాపులం, మేము శాలోళ్ళం, మేము గౌన్లోళ్ళం, మేము గూండ్లోళ్ళం, మేము యాదవులం. ఇవి ఆడ చూడలేదు. నువ్వు ఎమ్మెల్యేవా, ఎమ్మెల్సీవా చూడలేదు. నువ్వు కార్పొరేటర్వా చూడలేదు. ఓడైనా చంపేసారు. హిందువు, క్రిస్టియన్ అయినా, ముస్లిం కాకుంటే చాలు, చెక్కేసి మరీ చంపారు. అర్థమవుతుందా దేశం ఎటు పోతుందో? మొన్న వక్ఫ్ బోర్డుకు సపోర్ట్ చేసిన టీఆర్ఎస్ వాళ్ళు కూడా ఉగ్రవాదులే. నీకు అర్థమైందా? వక్ఫ్ బోర్డు కోసం సపోర్ట్ చేసిన వీళ్ళు కూడా, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఉగ్రవాదులే. వాళ్ళకి సపోర్ట్ ఇచ్చారు కదా. పశ్చిమ బెంగాల్ ఏం చేసిర్రు? హిందువులను తరిమి తరిమి కొట్టిర్రు. వీళ్ళు కూడా ఉగ్రవాదుల కిందకేస్తారు. ఇప్పుడు వాళ్ళకు చంపిన వాళ్ళకి వీళ్ళు సపోర్టర్లుగా ఏర్పడకుండా పరోక్షంగా రాహుల్ గాంధీ దేశం దాటిపోయిన లోపల ఏదో కూడా అయితా ఉన్నది. వాళ్ళు ఇక చంపితే నరేంద్ర మోడీకి చెప్పుకో అని చెప్తున్నారు. అంటే ఈ నరేంద్ర మోడీ ఒక్కడే దేశాన్ని కాపాడతాడు. ఈ విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. ఓ హైదరాబాద్ కార్పొరేటర్లు, మీకు దండం పెడతా. ఆడ మీరు పోయి ఉంటే మీ బతికేమైతుండే, మీ అన్న పోయి ఉంటే మీ అన్న బతికేమైతుండే, నీ కొడుకు పోయి ఉంటే నీ కొడుకు బతికేమైతుండే. అదొకటి ఆలోచించుకోండి. దేశం కోసం పనిచేయరు, కులాల మతాలు పనిచేయరు. గడప లోపల నీ కులం, గడప దాటితే అంతా హిందువులం. ఈ దేశం కోసం పనిచేద్దాం, ధర్మం కోసం పనిచేద్దాం. జై.